ఏపీ సీఎం, tdp అధినేత చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం, janasena అధినేత pawan kalyan, మంత్రి నారా లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అరెస్టయిన సినీ నటుడు, ycp నేత పోసాని కృష్ణమురళిని పోలీసులు బుధవారం గుంటూరులోని జడ్జి ఎదుట హాజరుపరిచారు. ఈ క్రమంలో జడ్జి ముందు పోసాని బోరున విలపించారు. తన ఆరోగ్యం బాగాలేదని, రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్స్ వేశారని కన్నీటి పర్యంతం అయ్యారు. 2 రోజుల్లో తనకు బెయిల్ రాకుంటే ఆత్మహత్యే శరణ్యమని న్యాయమూర్తి ఎదుట వాపోయాడు. ఇరువైపుల వాదనలు విన్న జడ్జి పోసానికి 14 రోజులు మార్చి 26వ తేదీ వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో పోసానిని గుంటూరు జిల్లా జైలుకు తరలించారు పోలీసులు. కాగా సీఐడీ దాఖలు చేసిన పీటీ వారెంట్ను కొట్టివేయాలని పోసాని దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. మరోవైపు కర్నూలు జిల్లా ఆదోనిలో నమోదైన కేసులో పోసానికి మంగళవారం మొదటి అదనపు జూనియర్ జడ్జి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ క్రమంలో పీటీ వారెంట్పై గుంటూరుకు తీసుకొచ్చిన అధికారులు సీఐడీ కోర్టులో హాజరుపరిచారు. posani krishna murali తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. వ్యక్తిగత కోపంతోనే తనపై tdp అధికార ప్రతినిధి ఫిర్యాదు చేశారని పోసాని జడ్జి ముందు తెలిపారు. ఈ కేసులో 111 సెక్షన్ వర్తించదని పేర్కొన్నారు. ఈ క్రమంలో జడ్జి ముందు పోసాని కన్నీటి పర్యంతమయ్యారు. తాను తప్పు చేస్తే నరికేయండి అన్నారు. తన ఆరోగ్యం బాగోలేదని, తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పారు. బెయిల్ రాకపోతే ఆత్మహత్యే శరణ్యమన్నారు. ఇరువైపుల వాదనలు విన్న జడ్జి మార్చి 26 వరకు రిమాండ్ విధించారు.